యథార్థ సంఘటనల ఆధారంగా సినిమాలు తీయడం చాలా కాలం నుంచే వస్తుంది. అలా 2006లో జరిగిన ఓ యథార్థ సంఘటన ఆధారంగా మలయాళంలో మంజుమ్మల్ బాయ్స్ సినిమా రూపొందింది. ఈ కథ గునా కేవ్స్ను కేంద్రంగా చేసుకుని నడుస్తుంది. తమిళనాడు రాష్ట్రం కొడైకెనాల్లో కమల్ హాసన్ గునా సినిమాలోని కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. అప్పటి నుంచి వీటికి గునా కేవ్స్ అనే పేరు వచ్చింది. అంతకుముందు ఆంగ్లేయుల కాలంలో ఈ గుహలను డెవిల్స్ కిచెన్గా పిలిచేవారు. ఆ గుహలో పడిపోయిన 16 మంది ఆచూకీ తెలియకుండా పోయింది. అలాంటి గుహలో చిక్కుకున్న తమ స్నేహితుడిని కాపాడటానికి కొంతమంది కుర్రాలు చేసిన ప్రయత్నమే ఈ సినిమా. కేరళలోని మంజుమ్మల్ ప్రాంతంలో ఓ 11 మంది స్నేహితులు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుంటారు. పెద్దయిన తర్వాత కూడా వాళ్ళ స్నేహం అలాగే ఉంటుంది. ఒక ఫంక్షన్ సందర్భంగా వాళ్ళంతా కలుసుకుంటారు. సరదాగా కొడైకెనాల్ వెళ్ళి రావాలని అనుకుంటారు. ఆ తర్వాత ఒక రోజును ఫిక్స్ చేసుకొని కారులో బయలుదేరతారు. కొడైకెనాల్ చూసిన తర్వాత వారికి గునా కేవ్స్ను కూడా చూడాలనే కోరిక కలుగుతుంది. అందరూ కలిసి గునా కేవ్స్ దగ్గరికి చేరుకుంటారు. నిషేధిత ప్రాంతం వైపు వెళ్ళవద్దని అక్కడ హెచ్చరికలు ఉన్నప్పటికీ ఉత్సాహంతో ఈ ఫ్రెండ్స్ పట్టించుకోరు. అక్కడి సెక్యూరిటీ సిబ్బంది కంటపడకుండా ప్రమాదకరమైన గుహ దగ్గరికి వెళ్తారు. అక్కడ ఫోటో తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా సుభాష్ అనే అతను ఊహించని విధంగా అక్కడున్న పెద్ద బిలంలోకి జారిపోతాడు. పైకి చిన్న బిలంలా కనిపిస్తూ ఉన్నప్పటికీ అది చాలా పెద్ద లోయ అనే విషయం ఆ తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. సుభాష్ చీకటి లోయలోకి జారిపోవడంతో మిగతా స్నేహితులంతా కంగారు పడిపోతారు. తలా ఒకవైపున పరిగెత్తి తమ స్నేహితుణ్ణి కాపాడమని వేడుకుంటూ స్థానికుల సహాయాన్ని అర్థిస్తారు. అందులో పడిన వారెవరూ ప్రాణాలతో బయటపడలేదని తెలిసి కన్నీళ్ల పర్యంతమవుతారు. ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవరు కూడా ఆ లోయలోకి వెళ్ళడానికి ఒప్పుకోరు. స్థానికులకు ఆ లోయ గురించి తెలుసును కనుక ఎవరు ముందుకు రారు. సుభాష్ను రక్షించడం సాధ్యం కాదని ఇక అక్కడి నుంచి అందరూ బయటికి వెళ్ళవలసిందేనని పోలీస్ ఆఫీసర్స్ హెచ్చరిస్తారు. సుభాష్ స్నేహితులతో ఒకడైన సీజు డేవిడ్ తాను లోపలికి వెళ్తానని ముందుకు వస్తాడు. అక్కడి పోలీస్ ఆఫీసర్స్ అతనిని ఎంతగానో వారించినప్పటికీ అతను వినిపించుకోడు. దాంతో బలమైన తాడు తీసుకొచ్చి అతన్ని లోపలికి దింపుతారు. ఆ తర్వాత ఏమవుతుంది, సిజు డేవిడ్కి ఎలాంటి అనుభవం ఎదురవుతుంది, అతని ప్రయత్నం ఫలిస్తుందా అనేది మిగతా కథ.
చిదంబరం దర్శకత్వం వహించిన సినిమా ఇది. 2006లో జరిగిన ఒక సంఘటన అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించింది. ఆ సంఘటనకి దృశ్య రూపాన్ని ఇస్తూ ఈ సినిమాను రూపొందించారు. స్నేహితుల కలయికతో సరదాగా మొదలైన ఈ సినిమా గుహలోని అగాధంలోకి ఒక స్నేహితుడు జారిపోవడంతో అసలు కథ మొదలవుతుంది. ఆ స్నేహితుడిని బయటికి తీయడానికి మిగతా మిత్ర బృందం ప్రయత్నించడం, అందుకు అడుగడుగున ఎదురవుతూ వచ్చిన అడ్డంకులు ప్రేక్షకులను టెన్షన్ పెట్టేస్తాయి. దర్శకుడు చిదంబరం సామాన్యుడు కాదు. ప్రేక్షకులందరినీ తీసుకుని వెళ్ళి ఆయన ఆ గుహ ముందు నిలబెట్టేశాడు. ఇక వాళ్ళంతా ఊపిరి బిగపట్టి జరుగుతున్న తతంగాన్ని అలా చూస్తూ ఉండిపోతారు. థియేటర్లో ఏసీ రన్ అవుతున్నా చెమట్లు పట్టించాడు. స్నేహితుణ్ణి కాపాడకుండా అక్కడి నుంచి కదిలేది లేదు, అతను లేకుండా తిరిగి వెళ్ళేది లేదు అంటూ మిగతా స్నేహితులు వాననీరు గుహలోకి వెళ్లకుండా అడ్డంగా పడటం మనసును బరువెక్కిస్తుంది. అలాగే కొత్త ప్రదేశాలకి వెళ్ళినప్పుడు అత్యుత్సాహానికి వెళ్లకుండా కాస్త వెనక ముందు చూసుకొని మసులుకోవడం చేయాలి. నిషేధిత ప్రదేశంలోకి ఎప్పుడు ప్రవేశించకూడదు అనే ఒక విషయాన్ని కూడా ఈ కథ స్పష్టం చేస్తుంది. ఆర్టిస్టులంతా తమ పాత్రలలో జీవించారు. సుశీన్ శ్యామ్ సంగీతం ఈ సినిమాకి హైలైట్గా నిలిచిందని చెప్పాలి. ప్రేక్షకులను సన్నివేశంలోకి తీసుకెళ్లి ఊపిరి బరువయ్యేలా చేశాడు. Saiju Khalid photography, Vivek Harshan editing బాగున్నాయి. 20 కోట్లతో నిర్మితమైన ఈ సినిమా 250 కోట్ల వరకు వసూలు చేసింది. అంతటి ఆదరణ లభించింది ఈ సినిమాకి.